Bonda Uma పాఠం నేర్చుకున్నారా? పవన్ కళ్యాణ్ మీద అసెంబ్లీ సాక్షిగా కాలు దువ్విన నాయకుడు ఇప్పుడు తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో ఉన్నట్టు పవన్ కళ్యాణ్ తీరును కొనియాడుతూ ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ చాలా తీవ్రమైనటువంటి కృషి చేస్తున్నారు, ఆయన చాలా వేగంగా స్పందిస్తున్నారు, అనేక సమస్యల పరిష్కారానికి పాటుపడుతున్నారు అన్న చందాన కీర్తించడం మొదలెట్టారు. చాలా ఆశ్చర్యం. అసెంబ్లీ వేదికగా ఆయన మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేసి కొన్ని గంటలు గడవక ముందే బోండా ఉమాలో ఈ మార్పు ఏంటి అన్నది ఆసక్తికర పరిణామం. వాస్తవానికి బోండా ఉమా తీరుతో పవన్ కళ్యాణ్ తీవ్రమైనటువంటి ఆగ్రహానికి గురయ్యారు. ఆయన తన ఆవేశాన్ని జనసేన పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలకు పురమాయించారు. వాళ్ళంతా బోండా ఉమకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పెద్ద క్యాంపెయిన్ నిర్వహించారు. అయితే పవన్ కళ్యాణ్ అంతటితో సరిపెట్టుకోకుండా తన అసహనాన్ని, అసంతృప్తిని TDP అధిష్టానానికి కూడా తెలియజేసినట్టు కనిపిస్తోంది. TDP అధిష్టానం ఇలాంటి ధోరణిని కట్టడి చేయకపోతే కూటమిలో కొత్త సమస్యలు వస్తాయి అనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది. దీంతో పవన్ కళ్యాణ్ నేరుగా తన అసంతృప్తిని వెల్లడించడంతో Chandrababu కూడా అప్రమత్తమైనట్టు భావిస్తున్నారు. Chandrababu రంగంలోకి దిగి బోండా ఉమని సముదాయించి పవన్ కళ్యాణ్ తీరు మీద సానుకూలమైనటువంటి రీతిలో స్పందించాలి అన్నట్టుగా ఆదేశించడంతోనే బోండా ఉమ అలాంటి ట్వీట్ చేసుంటారు అనే మాట వినిపిస్తుంది. ఏమైనప్పటికీ కూడా బోండా ఉమ ఒకడుగు వెనక్కి వేయాల్సినటువంటి పరిస్థితి ఆసక్తిగా కనిపిస్తుంది. ఇదంతా పవన్ కళ్యాణ్ని సంతృప్తిపరచడం కోసం TDP నాయకత్వం చేస్తున్నటువంటి ప్రయత్నంగానే చాలామంది భావిస్తున్నారు. బోండా ఉమ అంత తీవ్రంగా పవన్ కళ్యాణ్ శాఖలకు సంబంధించినటువంటి వ్యవహారంలో జోక్యం చేసుకోవడం చాలా ఆసక్తికరం. ఇది TDP అధిష్టానం ఆశీస్సులు లేకుండా, ఆ పార్టీ పెద్దల ప్రోద్బలం లేకుండా జరిగే పని కాదు అన్నది చాలామంది మాట. అయితే ఇప్పుడు TDP అధిష్టానం పవన్ కళ్యాణ్ మీద ఒక ఎత్తేసి మళ్ళీ పవన్ కళ్యాణ్ ఆగ్రహాన్ని చల్లార్చే ప్రయత్నానికి మరొక విరుగుడు మంత్రంగా ఇలాంటి బోండా ఉమా ట్వీట్తో సమాధానం చెప్పినట్టుగా అనేక మంది అంచనా వేస్తున్నారు. ఏమైనా Telugudesam జనసేన మధ్య అసెంబ్లీ సమావేశాల సాక్షిగా బోండా ఉమా పవన్ కళ్యాణ్ రూపంలో మొదలైనటువంటి ఈ వ్యవహారం ఎక్కడి వరకు దారితీస్తుందో అనే చర్చ వినిపిస్తుంది. ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ వ్యవహారం సద్దుమణిగినట్టు కనిపిస్తున్న బోండా ఉమా ఒక అడుగు వెనక్కి వేసినట్టుగా స్పష్టమవుతున్న ఇది అన్నాళ్ళు అన్నదే ముఖ్యమైనటువంటి అంశం. బోండా ఉమా మనస్తత్వం తెలిసిన వాళ్ళైనా, Telugudesam పార్టీ వ్యూహాలు ఎట్లా ఉంటాయో అర్థం చేసుకున్నటువంటి వాళ్ళైనా ఈ పరిణామాలు అంత సులువుగా చల్లారిపోయే అవకాశం లేదు అని అంచనా వేస్తున్నారు. అయితే ఎంతకాలం అని ఉంటుంది? ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డును ఉపయోగించుకుని బోండా ఉమా ఆయన తనయుడు హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ల రూపంలో కూడా భారీగా కథ నడిపే ప్రయత్నం చేశారు అన్న ఆరోపణలను janasena ముందుకు తీసుకొస్తుంది. అయితే ఇది ఎంతవరకు వాస్తవం? మరి అదే ప్రయత్నం అధికార పార్టీ ఎమ్మెల్యే చేస్తుంటే పవన్ కళ్యాణ్ ఎందుకు చూస్తూ ఊరుకున్నారు? ఇలాంటి వ్యవహారాలు కూడా ముందుకొచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఈ కథను ఇంతటితో ముగించాలనేటువంటి నిర్ణయానికి అటు TDP అధిష్టానం, ఇటు janasena పార్టీ అధినేత వచ్చినట్టు భావించాల్సి ఉంటుంది. మరి ఇదే నిజమైతే ఈ కథ పూర్తిగా సమస్య పోయినట్టేనా, లేకుంటే మరో రూపంలో ఇంకో దిశలో ఇలాంటి వ్యవహారాలు తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుందా అనే అంచనా కూడా ఉంది. ఏమైనా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి నేరుగా బోండా ఉమ చేసినటువంటి విమర్శల నేపథ్యంలో janasena పార్టీ శ్రేణులు సోషల్ మీడియాలో చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. అదే సమయంలో Telugudesam పార్టీ కూడా ఘాటుగా స్పందించేదానికి పూనుకోవడంతో సోషల్ మీడియా వేదికగా TDP, janasena ముఖ్యమైనటువంటి మహిళా నేతల మధ్య కూడా వైరం ముదురుతున్నట్టు కనిపిస్తోంది. ఒకరి మీద ఒకరు వాగ్బాణాలు విసురుకునే ప్రయత్నం చాలా తీవ్ర స్థాయికి చేరుతోంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు కారణమవుతుంది, ఏ దిశలో మళ్ళుతుంది? ఇదే కూటమిలో మిత్రపక్షాల మధ్య సఖ్యతను నిర్ణయించే అంశంగా చూడాల్సి ఉంటుంది.